Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు. ఈ దినం మీతో మరొకసారి మాట్లాడటానికి దేవుడిచ్చిన ఈ అవకాశానికి ఆయన్ని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ దినం పుట్టినరోజు అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ దేవుని నామంలో శుభాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన నిత్య రాజ్యానికి వారసులుగా మార్చునుగాక. ఆమేన్. ఈ దినం ఒక వాగ్దానం ద్వారా మనల్ని బలపరచాలని యేసయ్య ఆశపడుచు ఉన్నారు. 91వ కీర్తన 14వ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు కనుక నేను అతన్ని ఘనపరచెదను, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. ప్రభు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు కదండి. ఆయన్ని ప్రేమించే వారిని ఆయన తప్పిస్తాడు అనేక శ్రమల నుండి, ఆపదల నుండి, అలాగే శత్రువైన సాతాను చేతుల్లో నుండి తప్పిస్తానని యేసయ్య వాగ్దానంగా మాట్లాడుచున్నారు. అలాగే ఎవరైతే ఆయన నామాన్ని ఎరిగిన వారు, ఆయన సన్నిధిలో ప్రార్థించేవారు, ఆయన ప్రేమిస్తున్న తన ప్రియ బిడ్డలు ఆయన నామాన్ని ఎరిగి ఉన్నారు గనక వారిని ఘనపరుస్తానని ప్రభు సెలవిస్తున్నారు. మీ జీవితంలో మీరు అనుకున్న వాటిని మీకు అనుగ్రహించి మీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి మిమ్మల్ని ఘనపరచాలని ప్రభు ఆశపడుచు ఉన్నారు. అలాగే మీరు చేసే ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు ఉత్తరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కార్యాలు జరిగించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇదిగో నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరం ఇస్తానని ప్రభు అభయం ఇస్తున్నారు. మనకు కలిగే ప్రతి శ్రమలో తోడై ఉండి అంత మాత్రమే కాదు, దాని నుండి విడిపిస్తానని ప్రభు మనతో మాట్లాడుచున్నారు. దీవించి దీర్ఘాయువుని మనకు అనుగ్రహించి అలాగే ఆయన రక్షణతో మనల్ని అలంకరించి మనల్ని దీవించాలని యేసయ్య ఆశపడుచు ఉన్నారు. ఈ గొప్ప వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో ప్రభువు నెరవేర్చాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ దేవుని ప్రేమించేవారిగా ఉన్నప్పుడు ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోగలం. ఆమేన్.